నమస్తే, welcome to TV4 Telugu news. Khammam నగరంలోని నెహ్రూ నగర్ లో జాగృత్ హాస్పిటల్ కు అనుసంధానంగా నెప్రో ప్లస్ డయాలసిస్ సెంటర్ ను DCHS డాక్టర్ రాజశేఖర్ గౌడ్ ప్రారంభించారు. ఈ డయాలసిస్ సెంటర్ లో కిడ్నీ సంబంధిత రోగులకు ఆరోగ్యశ్రీ ద్వారా కార్పొరేట్ స్థాయిలో పూర్తిగా ఉచితంగా చికిత్స అందించబడుతుందని, అంతేకాకుండా ఈహెచ్ఎస్ మరియు సిఎంసిఓ సౌకర్యం ద్వారా చికిత్సలు అందించబడుతుందని నెప్రో ప్లస్ డయాలసిస్ సెంటర్ నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో dialysis centre incharge V Mohan, manager Durgarao, food inspector Kiran, corporator Clement, మాజీ కార్పొరేటర్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు వడ్డేబోయిన నరసింహారావు, దాసరి పూర్ణ, వినయ్, శ్రీను, హాస్పిటల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మేనేజర్ ఆపరేషన్స్. టోటల్ 475 సెంటర్లు ఉన్నాయి మాకు ఇండియా మొత్తంలో. సో ఫ్రీ డయాలసిస్ మాకు ఆరోగ్యశ్రీ తరపు నుంచి. సో ఇక్కడ ఎప్పుడైనా ఏ టైంలో మార్నింగ్ మార్నింగ్ 6 గంటల నుంచి రాత్రి 10 వరకు. ఖమ్మంలో ఇది రెండో సెంటర్.
కాస్ట్ ఎట్లుంది? కాస్టింగ్ ఎట్లుంది?
ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఆరోగ్యశ్రీ స్కీమ్లో ఫ్రీగా చేస్తున్నాం అనమాట.
ఈహెచ్ఎస్ కూడా.
డయాలసిస్ అనేది చేయించుకోవచ్చు ఫ్రీగానే.
మామూలుగా చేసుకుంటే ఎంత ఉంటుంది ఖర్చు?
బయట 2500, 3000 హాస్పిటల్ పెట్టి ఉంటుంది సార్, అది ప్రైవేట్. ఇది గవర్నమెంట్ తరపు నుంచి కాబట్టి ఆరోగ్యశ్రీ నుంచి ఫ్రీ అన్నమాట ట్రీట్మెంట్. వారానికి రెండు సార్లు, మూడు సార్లు చేయించుకోవచ్చు. వాళ్ళ వాళ్ళ ఆరోగ్య పరిస్థితిని బట్టి ఉంటుంది.
కిడ్నీ సంబంధించి అన్నీ ఉంటాయి.
కిడ్నీ సంబంధించి డయాలసిస్.
ఓన్లీ డయాలసిస్.
Only dialysis.
కిడ్నీకి సంబంధించి డయాలసిస్ చేస్తారు అన్నమాట. ఇక్కడ 6.5 ఉంటుంది, అక్కడ నుంచి స్టార్ట్ చేస్తారు.
Okay sir.
Okay.